ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో కొనసాగుతున్న నిఖిల్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. మరొకసారి ఇదిరా నిఖిల్ సంస్కారం అంటూ రుజువైంది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం లైవ్ లో రంగు పడుద్ది అనే ఒక టాస్క్ జరుగుతుంది. ఈ టాస్క్ దేనికి అంటే గనక ఆడియన్స్ ని ఓట్ అపీల్ చేసుకునేందుకు. ఇక ఇందులో భాగంగా గౌతమ్ అయితే నిఖిల్ కి చాలా చిరాకు తెప్పించాడనే చెప్పాలి. ముఖ్యంగా మొదటి రౌండ్ లో నిఖిల్ గెలిచినా సరే ఇద్దరికి ఈక్వల్ గా కలర్ ఉందని చెప్పి ప్రేరణని కన్ఫ్యూజ్ చేసి మరొక రౌండ్ పెట్టించేలా చేశాడు. ఇక రెండో రౌండ్ లో కూడా నిఖిలే విజయం సాధించినా సరే అలా కాదు ఇక్కడ చీటింగ్ జరిగింది అంటూ మూడో రౌండ్ పెట్టించాడు. ఇక ఇందులో భాగంగా మూడో రౌండ్ లో కూడా నిఖిల్ విజయం సాధించాడు. ఇక ఇందులో భాగంగా నిఖిల్కి చిరాకు వచ్చి గౌతమ్ చాలా ఎక్కువ చేస్తున్నావంటూ అలాగే అరే బే కూర్చో అంటూ ఆ సమయంలో నిఖిల్ మాట్లాడాడు. అయితే నిఖిల్ బే అనడం ఎంతవరకు కరెక్ట్ అంటూ ఊరిక గౌతమ్ లైవ్ లో అయితే రచ్చ చేస్తున్నాడు. ఇందులో భాగంగా గౌతమ్ కి సపోర్ట్ గా రోహిణి, అవినాష్ అయితే విష్ణుప్రియ అయితే గనక గట్టిగా ఇచ్చుకుందనే చెప్పాలి గౌతమ్ కి. నువ్వు ఆ రోజు యష్మిని వాడుకున్నావని అంత పెద్ద స్టేట్మెంట్ పాస్ చేసినప్పుడు లేని బాధ ఇప్పుడు నిఖిల్ బే అంటే వచ్చేసిందా అనంటూ గౌతమ్ కి రివర్స్ కౌంటర్ ఇచ్చింది విష్ణుప్రియ. దీంతో గౌతమ్ నువ్వెందుకు మాట్లాడుతున్నావు మధ్యలో, నేను నిఖిల్తో ఆర్గ్యుమెంట్ చేసుకుంటున్నాను, ఇది నా పర్సనల్, నువ్వెవరు అంటూ విష్ణుప్రియ అని అడిగాడు. దీంతో నిఖిల్ అన్నాడు, మరి అవినాష్ రోహిణి ఇద్దరికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు నీకు అంటే అది వాళ్ళ ఇష్టం అంటే ఇది కూడా విష్ణుప్రియ ఇష్టం అంటూ గౌతమ్కి ఇచ్చుకున్నాడు నిఖిల్. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే గౌతమ్ అలా వాదిస్తున్న కొద్దీ నిఖిల్ అయితే ఒక్క మాటే అన్నాడు, గౌతమ్ నేను బే అనడం గనక నిజంగా నీకు బాధ కలిగిస్తే, నీకు తప్పు అనిపిస్తే I'm really sorry, నేనైతే కావాలి అనలేదు, నువ్వు పదే పది సార్లు 3 రౌండ్లు పెట్టించినా సరే మళ్ళీ అదే మాట తీయడం వల్ల నాకు నచ్చలేదని చెప్పి నేనేదో కాజల్గా బే అన్నాను, దానికి నువ్వు నన్ను తప్పుగా పోర్ట్రేట్ చేయాల్సిన అవసరం లేదు, అయినా జనాలు అందరూ చూస్తారు కదా అంటూ నిఖిల్ అయితే గౌతమ్కి సారీ చెప్పాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే తన తప్పు కాకపోయినా నిఖిల్ చాలా సందర్భాల్లో తగ్గి మరీ సారీ చెప్పుకుంటాడు. కానీ గౌతమ్ అయితే ఎలాంటి స్టేట్మెంట్లు పాస్ చేసినా సరే నేను సూపర్, నేను హీరో, నేనెక్కడా తగ్గేదేలే అంటూ అలా ప్రొలాంగ్ చేసుకుంటూ ఉంటాడు. మరి ఇది కదా నిఖిల్ అంటూ మరోసారి రుజువైందనే చెప్పాలి. మరి దీని మీద మీరేమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.